నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పాలపర్తి జ్యోతిష్మతి గారు రచించిన మాటే మంత్రం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 2015 అక్టోబర్లో చినుకు మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెడుతున్నానండి. పొద్దున్నే పని హడావుడిలో ఉండగా ఫోన్ మోగింది. ఈ టైంలో ఎవరా అనుకుంటూ చూస్తే ఫోన్ చేసింది అక్క. ఫోన్ ఎత్తి హలో అనగానే, ఏంటే విడాకులు తీసుకుపోతున్నారా ఏంటి అడిగింది అక్క ఆందోళనగా. నీకు జోకులేయటానికి ఈ టైమే దొరికిందా? అక్క గొంతులోని ఆందోళనను పట్టించుకోకుండా విసుక్కున్నాను నేను. జోకులు అంటావేమిటే, నేను ఇక్కడ కంగారు పడి చస్తుంటే అంది అక్క కూడా విసుగ్గా. నువ్వు అనేదేంటో నాకేం అర్థం కావటం లేదు అయోమయంగా అన్నాను నేను. నీ కొడుకు ఫేస్బుక్లో పెట్టిన పోస్ట్ చూడు, అంతా అర్థమవుతుంది వ్యంగ్యంగా అని ఫోన్ పెట్టేసింది అక్క. గబగబా చింటూను లాక్కొచ్చి కంప్యూటర్ ముందు కోలేసి ఫేస్బుక్ తెరిపించాను. నిన్న రాత్రి 11 గంటలకు పెట్టాడు వాడా పోస్టు. అమ్మా నాన్న సాయంత్రం భయంకరంగా పోట్లాడుకున్నారు, విడిపోతారేమోనని భయమేస్తోంది అని. పిచ్చి కోపంతో వాణ్ణి దబ దబ బాధేశాను. శివ వచ్చి నన్ను వాణ్ణి వేరు చేశాడు. ఎందుకమ్మా వాణ్ణి అంతలా కొడుతున్నావు గాబరాగా అడిగారు మామయ్య గారు. చూడండి వాడు ఫేస్బుక్లో ఏం రాశాడు. ఇప్పుడు మా అక్క అయ్యింది, ఇక బంధువులందరూ మమ్మల్ని విడాకులు తీసుకోబోతున్నారా అని అడిగితే గాని మా జన్మలు సార్థకం కావు అంటూ మళ్ళీ వాడి మీదకి చెయ్యెత్తాను. వాడు మళ్ళీ మా అమ్మ నన్ను చితగ్గొట్టింది అని పోస్టు పెడితే గాని కడుపు నిండదా నీకు? నన్ను విసురుగా పక్కకి లాగేస్తూ వాడి మీద కోపం అంతా నా మీద చూపించాడు శివ. నా ఫ్రెండ్స్ లిస్టులో ఎక్కువ మంది లేరులేమ్మా, బంధువులందరూ అడగరులే వెక్కిళ్ళు పెడుతూ అమాయకంగా చెప్పాడు చింటూ. నీ ఫ్రెండ్స్ లిస్టులో ఎవరెవరు ఉన్నారా? ఈ వార్త ఎంతమందికి చేరిందో నన్ను ఆదుర్దాతో అడిగాడు శివ. పెద్దమ్మ, అక్క, అన్నయ్య, అత్తయ్య, వదిన, తాతయ్య అంతే అన్నాడు చింటూ భయం భయంగా. ఇంకా మీ అక్క దగ్గర నుంచి ఫోన్ రావాలి అక్కసుగా అన్నాను నేను శివతో. నా మాటలు పట్టించుకోకుండా ఫేస్బుక్లో నీ తాతయ్య ఫ్రెండా ఆశ్చర్యంగా అడిగాడు శివ. వాడేమీ సమాధానం చెప్పకుండా మామయ్య గారి వైపు చూస్తూ ఉండిపోయాడు. నాన్న, నీకు కూడా ఉందా ఫేస్బుక్ అకౌంట్? విచిత్రంగా మామయ్య గారి వైపు చూస్తూ అడిగాడు శివ. ఆ ఏదో కాలక్షేపానికి నసిగారు మామయ్య గారు. మీరేం పోస్టులు పెడతారు మామయ్య ఫేస్బుక్లో? అనుమానంగా అడిగాను నేను.
నేను ఎప్పుడో గాని పెట్టనమ్మా, ఊరికే చూస్తూ ఉంటానంతే అన్నారు మావయ్య గారు. నేను శివ కలిసి మావయ్య గారి ఫేస్బుక్ అకౌంట్ కూడా తెరిపించి చూశాం. నిన్న రాత్రి 8ంటికి పెట్టారు ఒక పోస్టు. గుడికి వెళ్తూ ఉంటే దారిలో ఒక గాడిద కాలికి దెబ్బ తగిలి నడవలేక నిలబడలేక బాధపడుతోంది. మనసంతా పాడైపోయింది. గుళ్ళో దేవుడి మీద కూడా మనసు పెట్టలేకపోయాను. తిరిగి వచ్చేటప్పటికీ అది అక్కడ లేదు. ఏమైపోయిందోనని ఇంకా చాలా బాధపడ్డాను అనుంది. ఇదేం చాదస్తమో గొణుక్కున్నాను నేను. అదే అర్థం వచ్చేటట్లు అరచేత్తో నుదురు కొట్టుకున్నాడు శివ. చింటూ చేత వాడి పోస్టు తీయించి పనుల్లో పడ్డాం కంగారుగా. హడావుడిగా ఆఫీసులోకి అడుగు పెట్టేటప్పటికి సహోద్యోగులంతా రమ్య చుట్టూ మూగి ఉన్నారు. నన్ను చూడగానే ఒక అతను వారపత్రిక ఒకటి నా చేతుల్లో పెట్టి, దీంట్లో రమ్య గారి కవిత పడింది అన్నాడు. పుస్తకం తీసి చూశాను. కవిత పేరు ముఖ పుస్తకం. ఈ అమ్మాయి బాధ కూడా నా బాధ లాంటిదినట్టుంది అనుకుని కవిత చదవటం మొదలుపెట్టాను. నాన్న, నువ్వు నా ఫ్రెండువేనా అడిగింది ఒక కూతురు. గుర్తులేదమ్మా, ఫ్రెండ్స్ లిస్టులో చూడాలి బదులిచ్చాడా తండ్రి. ఏమిటి మీ తిక్కవాగుడు విసుక్కున్నాడు తాత. ఫేస్బుక్ చూపించి దాని గురించి వివరించింది మనవరాలు. ఇంతకుముందు face is the index of the mind అనేవాళ్ళు. ఇప్పుడు Facebook is the index of the mind అనాలి కామోసు సణుక్కున్నాడు తాత. కవిత చదవటం పూర్తయ్యేసరికి అప్రయత్నంగా నా పెదవుల మీద సన్నటి చిరునవ్వు కదలాడింది. తల పైకెత్తి చూస్తే ఎవరి సీట్లలో వాళ్ళు పనిచేసుకుంటున్నారు. పుస్తకం రమ్య చేతికిచ్చి కవిత బాగుంది అని చెప్పి నేను పనిలో పడ్డాను. భోజన సమయంలో పొద్దుటి నుంచి మూడిగా ఉన్నావేంటి అని అడిగింది రమ్య. నీతో మాట్లాడాలి రమ్య, సాయంత్రం మీ ఇంటికి వస్తాను అన్నాను నేను. యాంత్రికంగా పనులు చేసుకుపోతున్నానే కానీ మామయ్య గారు పెట్టిన పోస్ట్ గురించి ఆలోచిస్తున్నాను. అది చూడగానే నాకు రమ్య వాళ్ళ బామ్మ గుర్తొచ్చింది. రమ్య ఈ మధ్యనే ఇక్కడికి బదిలీ మీద వచ్చింది. ఈ కొద్ది రోజుల్లోనే నాకు మంచి స్నేహితురాలైపోయింది. ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు వారానికి ఒకసారైనా నేను రమ్యతో పాటు వాళ్ళ ఇంటికి వెళ్తాను. గేటు తీస్తూ ఉండగానే వాళ్ళ బామ్మ ఎదురొస్తుంది. కనీసం అరగంటైనా ఏదో ఒకటి రమ్యకు చెప్తూనే ఉంటుంది. పక్కింటి వాళ్ళ కుక్కకి జబ్బు చేసిందనో, ఎదురింటి వాళ్ళ అబ్బాయి పొద్దున్న నుండి ఏడుస్తున్నాడనో, టీవీలో చూసిన రాజకీయ చర్చ గురించో, పేపర్లో చదివిన కిడ్నాప్ వార్త గురించో వినటానికి ఏమాత్రం ఆసక్తి కలగని విషయాలు.
ఎప్పట్లానే ఇవాళ కూడా మధ్యాహ్నం వనితావాణిలో విన్న కథ గురించి చెప్పటం మొదలుపెట్టింది రమ్య. నేను ఇంట్లోకి వెళ్ళటంతోటే రమ్య చిరునవ్వుతో ఆమె చెప్పేవన్నీ వింటూనే ముగ్గురికి కాఫీ కలిపి 3 కప్పుల్లో పోసి మా ఇద్దరికి చెరొకటిచ్చి తనొకటి తీసుకుంది. బామ్మ, మేము వేరే విషయాలు మాట్లాడుకోవాలి కాసేపు అంటూ నన్ను పక్క గదిలోకి తీసుకువెళ్ళింది. మేము అట్లా ఆవిడ్ని వదిలేసి వేరే గదిలోకి వెళ్తూ ఉంటే ఆవిడ ఏమాత్రం నొచ్చుకోకుండా టీవీ పెట్టు కూర్చోవటం నాకు ఆశ్చర్యం కలిగించింది. గదిలోకి వెళ్ళి కూర్చోగానే, చెప్పు ఏమిటి నీ బాధ అంది రమ్య. ముందు మామయ్య గారు ఫేస్బుక్లో రాసిన విషయం చెప్పి, మీ బామ్మ కూడా ఇటువంటివే ఏవేవో సంగతులు ప్రతిరోజు నీకు చెప్తూ ఉంటుంది కదా, నీకు విసుగ్గా అనిపించదా? అలా నవ్వుతూ ఎలా వినగలుగుతున్నావు అని అడిగాను. మా బామ్మ చెప్పటము నేను వినటం గురించి తర్వాత చెప్తాను కానీ అసలు నువ్వు చెప్పదలుచుకున్నది ఇదేనా, ఇంకేమైనా ఉందా అడిగింది రమ్య. ఇది కాదు, ఇంతకంటే పెద్ద విషయం ఇంకా చాలానే ఉంది అంటూ చింటూ చేసిన నిర్వాకం, అక్క ఫోను అన్నీ చెప్పాను. నిన్న సాయంత్రం నేను శివ గొడవ పడుతూ ఉంటే వాడు అడ్డొస్తే ఆ విసుగులో వాడిని విదిలించి పారేశాను. నిజమే, అంత మాత్రాన ఇంటి పరువు ఇలా బజార్లో పెట్టాలా అంటూ నా ఆక్రోశం వెళ్ళబోసుకున్నాను. రమ్య ఓదార్పుగా నా భుజం మీద చెయ్యేసి, ఎవరైనా తమ ఆలోచనలు భావోద్వేగాలు ఇంకో మనిషితో పంచుకోవాలనుకుంటారు. పొద్దున్న వారపత్రికలో పడిన నా కవిత చదివావు, నేను అది ఎందుకు రాశాను? నా భావాలు 10 మందికి తెలియజేయటానికే కదా. నేను కవిత రాయగలను కాబట్టి రాశాను. మరి రాయలేని వాళ్ళు వాళ్ళ భావాలు ఎదుటి వాళ్ళకి ఎలా తెలియజేస్తారు? మాట్లాడటం ద్వారానే కదా. మరి వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వకపోతే ఏం చేస్తారు అంది. ఏం చేస్తారు? ఫేస్బుక్లో పెడతారు కసిగా మనసులోనే అనుకున్నాను. నాకు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయినప్పుడు నన్ను ఒక్కరితినే ఇంత దూరం పంపటం ఇష్టం లేక మా వాళ్ళు నాకు తోడుగా బామ్మని ఈ జనారణ్యంలోకి పంపారు. ఇక్కడ బామ్మ ఎవరితో మాట్లాడగలదు? ఆమె మాటలు ఎవరింటారు? అందుకే నాతోనే మాట్లాడుతుంది. బామ్మ తృప్తి కోసమే నేను ఆమె చెప్పేవన్నీ నవ్వుతూ వింటాను. నువ్వు ఆ అవకాశం మీ మామగారికి ఇస్తున్నావా? ఆయన గాడిద గురించి మాట్లాడితే నీకు సోదిలా అనిపిస్తుంది. రమ్య సూటిగా నా వైపే చూస్తూ చెప్తూ ఉంటే నేను తలదించుకున్నాను. మీరిద్దరూ ఆఫీసులో మీకు కలిగిన చిరాకుల్ని ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకుని తీర్చేసుకున్నారు. ఇవాళ పిల్లల మీద చదువు వల్ల కలిగే ఒత్తిడి సామాన్యమైంది కాదు. దానికి తోడు అమ్మా నాన్నలు అట్లా అరుచుకుంటూ ఉంటే గట్టిగా 12 ఏళ్లైనా లేని ఆ పసివాడు ఎంత బెంబేలెత్తిపోయి ఉంటాడు. వాడి బాధ వాడు ఎవరితో చెప్పుకోవాలి? సమాధానం చెప్పు అన్నట్లు చూసింది రమ్య.
మా కోపాలు తగ్గి మేం ప్రశాంతంగా ఉన్నప్పుడు మాతోనే మాట్లాడొచ్చు కదా, ఉక్రోషంగా అన్నాను నేను. వాడు ఆ పోస్టు రాత్రి 11ంటికి పెట్టాడు అంటే జరిగిన దాని గురించి ఆలోచిస్తూ, జరగబోయేది ఊహించుకుని భయపడుతూ నిద్ర పట్టక వాడెంత టెన్షన్ పడి ఉండకపోతే ఆ టైంలో లేచి ఆ పని చేస్తాడు? ఆ సమయంలో నిన్ను నిద్రలేపి మాట్లాడితే నువ్వు వాడి వీపు పగలగొట్టకుండా వాడు చెప్పేదంతా వింటావా అంటున్న రమ్య మాటలకు బిక్క చచ్చిపోయాను. రమ్య వాగ్ధోరణి కొనసాగించింది. హోంవర్క్ చేసుకోవటానికి కూడా వాణ్ణి వాళ్ళ తాతయ్య దగ్గరకు వెళ్ళనివ్వవు నువ్వు. ఆయన వాడికి దేశభక్తి నోరు పోసి పై చదువులకి ఉద్యోగానికి విదేశాలకు వెళ్లకుండా చేస్తారేమోనని నీ భయం. వాడు పెద్దయ్యాక ఏ అమెరికానో ఆస్ట్రేలియానో వెళ్ళి అక్కడ స్థిరపడిపోతే అప్పుడు నీ పరిస్థితి ఇవాళ మీ మామగారి పరిస్థితి కంటే దారుణంగా తయారవుతుంది. అది తెలుసుకోలేకపోతున్నావు నువ్వు అంటూ అనునయంగా నా చేతిని తన చేతిలోకి తీసుకుంది రమ్య. ఇద్దరం మౌనంగా కూర్చుండిపోయాం కాసేపు. నీ సమస్యను నువ్వే పరిష్కరించుకోగలవు, నిదానంగా ఆలోచించుకో అంటూ లేచి నా భుజాల చుట్టూ చేతులేసి దగ్గరకు తీసుకుని హత్తుకుని వదిలి గదిలో నుంచి బయటికి నడిచింది రమ్య. రమ్యను అనుసరించాను నేను. అదేం ఆటే తల్లి, ఎట్టగొట్టుకుంటున్నారు? ఆటంటే సరదాగా ఉండాలి కానీ దెబ్బలు తగిలేటట్టు రక్తం వచ్చేటట్టు కొట్టుకోవటం ఆట ఎట్లా అవుతుంది? చేత్తో టీవీ వైపు చూపిస్తూ చెప్పడం మొదలుపెట్టింది బామ్మ మేం బయటికి రాగానే. రమ్య నవ్వుతూ తలూపుతోంది. వెళ్ళొస్తానని చెప్పి ఇంటికి బయలుదేరాను. నన్ను చూడగానే, అమ్మా ఈ లెక్క రావటం లేదు చెప్పవా అన్నాడు చింటూ. మామయ్య గారు తలెత్తి ఏదో అనబోయి మళ్ళీ చదువుతున్న పుస్తకంలోకి తల దూర్చేసుకున్నారు. మా తాతయ్య చేత చెప్పించుకోలేకపోయావా లెక్క రాకపోతే అన్నాను. మామయ్య గారు మళ్ళీ తలెత్తి చూసి వెంటనే చూపు పుస్తకం మీదకు మరలు చేశారు. చింటూ అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు. మామయ్య వీడి చేత కాస్త హోంవర్క్ చేయిస్తారా అన్నాను ప్రసన్నంగా మామయ్య గారితో. వెంటనే చింటూ పుస్తకాలు తీసుకుని మామయ్య గారి పక్కకు చేరిపోయాడు. హోంవర్క్ అయిపోయాక మీతో వాణ్ణి కూడా గుడికి తీసుకువెళ్ళండి మామయ్య, వచ్చాక గుళ్ళో విశేషాలు మీరిద్దరూ చెప్పాలి నాకు అన్నాను చిరునవ్వుతో. ఆనందంతో వెలిగిపోతున్న చింటూ మొహం, ఆశ్చర్యంతో మెరిసిపోతున్న మామయ్య గారి కళ్ళు చూసి తృప్తిగా నవ్వుకుంటూ వంట పనిలో పడ్డాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.